అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం సమయంలో వరుణుడు గర్జించి తన ప్రతాపం చూపించడం జరిగింది. అలాగే ప్రస్తుతం కూడా రాత్రి సమయంలో ఏపీతో పాటుగా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈరోజు అర్ధరాత్రికి కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు మనకి చాలా ఏరియాల్లో చాలా జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి, అలాగే ఇప్పటి వరకు రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి, ఈరోజు రానున్న మరికొద్ది గంటల అర్ధరాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనం చూసుకుంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో దంచి కొట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నల్గొండ కానీ ఖమ్మం జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు, అక్కడక్కడ వడగళ్ళు, భారీ ఉరుములతో రైతులకి అపారమైన నష్టం కలగడం జరిగింది. మనం రైతుల్ని అలాగే ప్రజల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ఖమ్మం, నల్గొండ ప్రజలందరికీ కూడా ఈరోజు ఉదయం వీడియోలో కానీ మధ్యాహ్నం వీడియోలో కానీ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఖమ్మం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి, భద్రాచలం పరిసర ప్రాంతాలు, తాలాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నల్గొండకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు సూర్యాపేట, మిర్యాలగూడ పరిసర ప్రాంతాలు కానీ, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు కానీ, వైరా పరిసర ప్రాంతాలు కానీ, పినపాక పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మునుగు లాంటి ప్రాంతాల్లో వర్షాలు దంచి కొట్టడం జరిగింది, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం అలాగే వరంగల్ జిల్లాకి మాత్రమే ఈరోజు వర్షాలు అయితే పరిమితం అవడం జరిగింది. ఈ జిల్లాల్లోనే వర్షాలు ఉంటాయని మనం ఉదయం మధ్యాహ్నం కూడా రైతుల్ని హెచ్చరించడం జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత సాయంత్రం వరకు భారీగా కొనసాగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మనం చూసుకుంటే సాయంత్రం సమయంలో గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు జిల్లాలో వర్షాలు దంచికొట్టడం జరిగింది. ముఖ్యంగా తెనాలిలో మనం చూసుకుంటే వడగళ్ళ వర్షం నమోదైంది. అలాగే గుంటూరు సిటీలో కూడా చాలా చోట్ల భారీ వర్షం నమోదైంది. గుంటూరు కానీ, అమరావతి కానీ, తాడికొండ కానీ, చిలకలూరుపేట కానీ, నర్సరావుపేట పరిసర ప్రాంతాలు కానీ, తెనాలి పరిసర ప్రాంతాలు కానీ, మాచర్ల, పిడుగురాళ్ళ లాంటి ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, భారీ ఈదురుగాలతో వర్షం దంచికొట్టడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా సాయంత్రం సమయంలో మనం చూసుకుంటే కనిగి కానీ, కనిగిరి కానీ, మార్కాపురం కానీ, దర్శి కానీ, అలాగే ముఖ్యంగా పొదలి లాంటి ప్రాంతాల్లో, ఒంగోలు లాంటి ఏరియాల్లో వర్షాలు దంచికొట్టడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదవటం అయితే సాయంత్రం సమయంలో జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా కానీ అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో పలు భాగాల్లో వర్షాలు చూడటం అయితే జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏలూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, తిరువూరు కానీ, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మైలవరానికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు కానీ, నందిగామకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు కానీ, కంచికచర్ల ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవుతుంది. ఇక విజయవాడ ప్రాంతంలో కూడా సాయంత్రం సమయంలో మనము వర్షాలను అయితే చూడటం జరిగింది. ఇక ప్రస్తుతం ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయంటే ముఖ్యంగా మాత్రం మనం చూసుకుంటే నూజివీడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. చింతలపూడి అలాగే తిరువూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మరికొద్ది గంటల్లో మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలో వర్షాలు పెరిగే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలో కూడా వర్షాల్ని మనం మరికొద్ది నిమిషాల్లో చూసే అవకాశాలు కానీ, అలాగే ఎక్కువగా ఈదురుగాలు ఉండే సూచనలు కానీ ఎక్కువగా ప్రస్తుతానికైతే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం ఇప్పుడే మనకి గోదావరి జిల్లాలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. రాజమండ్రి వైపుగా కానీ, నిడదవోలు కానీ, రాజనగరం కానీ, మారేడుమల్లి కానీ, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాలు కానీ, అలాగే అనకాపల్లి కానీ, నర్సీపట్నం ఈ బెల్ట్లో వర్షాలన్నీ కూడా మరికొద్ది నిమిషాల్లో, మరికొద్ది గంటల్లోనే మనం చూసుకుంటే తుని కానీ, పిఠాపురం కానీ, కాకినాడ కానీ, అలాగే సామర్లకోట కానీ, పెద్దాపురం పరిసర ప్రాంతాలు కానీ, రౌతులపూడి పరిసర ప్రాంతాలు కానీ, ఏలేశ్వరం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట పరిసర ప్రాంతాలు, కొత్త పేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వైజాగ్ సిటీ వైపుగా కూడా వెళ్ళే అవకాశాలు, అలాగే విజయనగరం, శ్రీకాకుళం వైపుగా కూడా కొన్ని వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అనకాపల్లి జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాలు కానీ, అలాగే విశాఖ జిల్లాతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మరికొద్ది గంటల్లోని చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్నవరం కానీ, అలాగే తుని కానీ, అలాగే అనకాపల్లి, చోడవరం పరిసర ప్రాంతాలు, పాయకరావుపేట పరిసర ప్రాంతాలు, సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట పరిసర ప్రాంతాలు ఈ బెల్ట్లో మనకి ఖచ్చితంగా ఎక్కువ వర్ష సూచన అయితే మనకి అవకాశాలు తొమ్మిది గంటలు ఈ సమయంలో అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చెదురుమదురుగా భారీ వర్షాన్ని మనం కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తుని కానీ, కాకినాడ, అలాగే రాజమండ్రి వైపుగా ఉన్న ప్రజలు అలర్ట్గా ఉండండి. ఆల్రెడీ ఉదయం మధ్యాహ్నం సమయంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం వర్షాలు అయితే దంచి కొట్టే అవకాశాలు అయితే తక్కువ సమయంలోనే ఎక్కువ చోట్ల రైతులకి నష్టం, ముఖ్యంగా వరి రైతులకి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా మనకి ప్రస్తుతానికి బద్వేలుకి దగ్గరగా ఉన్న సోమశిల కానీ, పెన్నా నది ఈ ప్రాంతాలు, ఈ పరివాహక ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే వింజమూరు కానీ, అలాగే నెల్లూరు సిటీ కానీ, కావలి కానీ, అలాగే బీట్రుకొంట పరిసర ప్రాంతాలు కానీ, గూడూరు లాంటి ప్రాంతాలు అంటే నెల్లూరు జిల్లా కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా మనం ఈ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన మనం రాయలసీమలోని చిత్తూరు జిల్లాలో వర్షాలను చూస్తున్నాము. మదనపల్లికి తిరుపతికి మధ్యలో ఉన్న ప్రాంతాలు అంటే పీలేరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పుంగునూరు కానీ, అలాగే మదనపల్లికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పుంగునూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, పలమనేరు కానీ, ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలను అయితే చూస్తున్నాము. కాబట్టి మరికొద్ది గంటల్లో రాయలసీమలోని ముఖ్యంగా తూర్పు ప్రాంతాలు ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉందో, అలాగే ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా, ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాన్ని చూసే అవకాశాలు కానీ సూచనలు ఉన్నాయి. అలాగే అనంతపురం, కర్నూలు జిల్లాలో తక్కువ ప్రాంతాలు అంటే అక్కడక్కడ చెదురుమదురుగా ఉండొచ్చు, లేదంటే వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మరికొద్ది గంటలో నెల్లూరు జిల్లా ఒకటి, రెండోది కడప జిల్లా, మూడు చిత్తూరు జిల్లా, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఈ జిల్లాలో వర్షాలు మనము ఈరోజు అర్ధరాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఇప్పటికే గుంటూరు జిల్లా కానీ, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పలు భాగాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా, ఈ జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈ వర్షాలన్నీ కూడా మిగిలిన ప్రాంతాల్లోకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు వైపుగా, కాకినాడ వైపుగా, రాజమండ్రి, వైజాగ్ వైపుగా, అలాగే నెల్లూరు వైపుగా, కడప వైపుగా, ముఖ్యంగా తిరుపతి వైపుగా వెళ్ళే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం ఉదయం మధ్యాహ్నం సమయంలో రైతుల్ని, ప్రజల్ని హెచ్చరించిన విధంగానే వర్షాల జోరైతే కొనసాగింది. మరికొద్ది గంటల్లో గోదావరి జిల్లాలో రైతుల్ని వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్ని వర్షాలు ఊపేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే నెల్లూరు వైపుగా కూడా వర్షాలు పూర్తిగా కూడా చాలా ప్రాంతాల్లో ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కడప లాంటి, తిరుపతి లాంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు చెదురుమదురుగా మరికొద్ది గంటలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి రేపు ఎక్కడ పడతాయి అనే దాని గురించి రేపు వీడియోలో తప్పకుండా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.